ఇక్కడ ఏ ఏ వస్తువులు అందుతాయనే విషయంతో మనతో మాట్లాడడానికి సత్య ఉన్నారు. సత్య గారు, ఇక్కడ మనకి ప్రధానంగా ఈ సర్వీస్ ఏ విధంగా అందుతాయి?
ఆ, మొదట అందరికీ నమస్కారం అండి. ఈరోజే మనకి విజాగ్ డిపో నుంచి, వైజాగ్ డిపో నుంచి మనకి ఈరోజే మనకి ఎనిమిది లారీలు ప్లస్ ఇంకో లారీ, మొత్తం తొమ్మిది లారీలు అనేవి వచ్చినాయండి. గ్రూప్ వన్, గ్రూప్ టూ అంటే గ్రూప్ వన్లో వచ్చేసి సరుకులు, సబ్బులు అవన్నీ వస్తాయండి. గ్రూప్ టూ వచ్చేసి కిచెన్ ఐటమ్స్ అన్నీ వస్తాయండి. ఇదిగోండి, ఈ విధంగా లారీలు వస్తాయండి క్యాంటీన్ దగ్గరికి. వైజాగ్ డిపో నుంచి వచ్చినాయండి.
గుంటూరు శ్యామలా నగర్ క్యాంటీన్లో నిన్న వైజాగ్ డిపో నుంచి న్యూ స్టాక్ వచ్చిందండి. చాలా ఎక్కువ స్టాక్ వచ్చిందండి. రేపు ఖచ్చితంగా మనకి ఇక్కడ సేల్ అనేది జరిగిద్ది. మనకి ఇంట్లోకి అవసరమైన కిచెన్కి సంబంధించిన వస్తువులన్నింటినీ కూడా రేపు మీరు వచ్చి హ్యాపీగా తీసుకెళ్ళొచ్చండి. చాలా ఎక్కువ స్టాక్ వచ్చిందండి మనకి. ఈ టూ డేస్ కూడా స్టాక్ మొత్తం లేఅవుటింగ్ మొత్తం చేసాము ఇక్కడ. రేపు వచ్చి మీరు ప్రతి ఒక్క ఐటెం కూడా, ఇంట్లోకి కావాల్సిన ప్రతి ఒక్క ఐటెం కూడా తీసుకెళ్ళొచ్చు. గ్లీజర్స్, కుక్కర్స్, ఫ్యాన్ అన్నీ తీసుకెళ్ళొచ్చండి. రేపు మనకి సెవెన్ కే సేల్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఐటెం మొత్తం కూడా తినే ఆహార పదార్థాలు చాలా ఎక్కువ వచ్చినాయండి. ప్రతి ఒక్క ఐటెం కూడా మేము ఈ టూ డేస్ లేఅవుట్ చేసాము. రెండు రోజుల నుంచి మేము లేఅవుట్ చేసామండి. బార్కోడ్ కూడా అయిపోయింది. రేపు మార్నింగ్ మీరు వచ్చి అందరూ కూడా మీకు ఏమేం కావాలో ప్రతి ఒక్కటి కూడా హ్యాపీగా తీసుకొని బిల్లింగ్ చేయించుకొని వెళ్ళొచ్చండి. అలానే బెడ్షీట్స్ కూడా కొత్త వచ్చినాయండి. నిన్న వైజాగ్ డిపో నుంచి మనకి చాలా ఎక్కువ స్టాక్ వచ్చింది. హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఈసారి చాలా బాగా వచ్చినాయండి. అలానే జెంట్స్కి కావాల్సిన ఇన్నర్స్, షర్ట్స్ కూడా బాగా మంచి మంచి కలర్స్ వచ్చినాయండి. షర్ట్లు కూడా ఇవి బ్రాండెడ్ అండి. అయినా కానీ మన క్యాంటీన్లో కార్డ్స్ మీద చాలా తగ్గి తగ్గింపు పడుతుందండి. లైజాళ్ళు ప్రతి ఒక్క ఐటెం అండి. పౌడరు, మన ఇంటికి వాడే ప్రతి ఒక్క ఐటెం కూడా పౌడర్ కానీ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు ఏమేం కావాలో ప్రతి ఒక్క ఐటెం కూడా మనకి క్యాంటీన్లోకి వచ్చిందండి నిన్న.
స్నాక్స్ ఐటమ్స్ అన్నీ ఇక్కడే దొరుకుతాయి. బూస్టు, బిస్కెట్స్, సేమియా, లాలీపాప్స్, చాక్లెట్స్ అనే అనేక రకమైన బిస్కెట్స్ అన్నీ ఇక్కడే దొరుకుతాయండి. ఈ ఖర్జూరము, మ్యాగీ నూడిల్స్, గులాబ్ జామ్, బిస్కెట్స్ అన్నీ చాలా చాలా స్టాక్ మనకి ఇక్కడ అవైలబుల్గా ఉందండి. ఈ ఏరియా కూడా తుంగభద్ర అండి. ఇవన్నీ ఫుల్ స్టాక్తో నిండి ఉంది. మొత్తం సర్ఫ్ ఐటమ్స్ ఉంటాయి. బ్యాగ్స్ ఉన్నాయండి ఇక్కడ. ఇవన్నీ ప్లాస్టిక్ ఐటమ్స్ అండి. Dustbins, tubs, chairs, stools అన్నీ ఇక్కడ ఉంటాయండి. ప్లాస్టిక్ ఐటమ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ప్రిల్ లిక్విడ్స్, లైజాలు మొత్తం ఇక్కడే దొరుకుతాయండి. ఇది గంగా అండి. దీంట్లో సోప్స్, పేస్ట్లు, సోప్స్, షాంపూలు, షాంప్స్, పౌడర్లు పౌడర్లు అన్నీ ఇక్కడ దొరుకుతాయండి. ఇది ఫుల్ స్టాక్తో నిండి ఉంది.
అండి. ఇక్కడ లేడీస్ సంబంధించిన nighties, hand bags, perfumes, powder డబ్బాలు, అగరబత్తీలు, అనేక రకమైన ఐటమ్స్ అన్ని ఇక్కడే ఉంటాయండి. Fair and Lovely, Hit, shoe polish, oils, bedsheets మొత్తం ఇక్కడే ఉన్నాయండి.
నమస్కారం అండి. మనం యూఆర్సీ క్యాంటీన్లో ఉన్నామండి. ఇది కిచెన్ సెక్షన్ అండి. దీని పేరు గోదావరి అని నామకరణం చేయబడిందండి. దీనిలో మనకు కావాల్సిన కిచెన్ సంబంధించిన అన్ని ఐటమ్స్ ఇక్కడ దొరుకుతాయండి. ఇవి చిమ్నీస్ అండి. ఇది వస్తే గ్రీజర్స్, ఇన్స్టెంట్ గ్రీజర్స్ అండి. ఫ్యాన్లు, కిచెన్ సెక్షన్ సంబంధించినవి, సీలింగ్ ఫ్యాన్లు, ఆక్వాగార్డులు, డ్యూప్యూర్లు, గ్యాస్ స్టవ్లు, ప్లస్ గ్రీజర్లు అన్నీ ఇక్కడ దొరుకుతాయండి. మనకు కావాల్సినవి కిచెన్ సెక్షన్ సంబంధించిన ప్రతి ఐటమ్ కూడా మనకి ఈ క్యాంటీన్లో లభిస్తుందండి. ఓవెన్లు ఉన్నాయి, గ్యాస్ స్టవ్లు ఉన్నాయి, ల్యాడర్లు ఉన్నాయి, అన్నీ ఉంటాయి సార్. ఇక్కడ కిచెన్ సంబంధించిన ప్రతి వస్తువు మనకి ఈ క్యాంటీన్లో ఈ గోదావరి సెక్షన్లో లభిస్తుందండి. డిన్నర్ సెట్లు అండి. డిన్నర్ సెట్, కిచెన్కి కావాల్సిన డిన్నర్ సెట్లు, డైనింగ్ టేబుల్ మీద పెట్టుకునే యూజ్ చేసే డిన్నర్ సెట్లు, అడ్జస్ట్ ఫ్యాన్స్ సార్. ఇవి ఇవి వచ్చేసి అడ్జస్ట్ ఫ్యాన్లు అండి. ఇవి వాల్ ఫ్యాన్స్ కంపెనీవి, సీలింగ్ ఫ్యాన్లు, కెంటులు, వాటర్ ప్యూరిఫైర్ కెంటులు, గ్రీజర్స్, వచ్చేసి ఆక్వాగార్డులు అండి. మన కిచెన్ సంబంధించిన ప్రతి ఐటెం ఇక్కడ దొరుకుతుందండి. వాటర్ బాటిల్స్ సార్ ఇవి. ఇవి మొత్తం మనకి అన్ని కంపెనీల వాటర్ బాటిల్స్ ఇక్కడ లభ్యం అవుతాయండి. ఉండండి సార్, ఒక నిమిషం. లైట్ లైట్ అవి ఇండక్షన్ కుక్కర్లు అండి. ఇవన్నీ మన క్యాంటీన్లో లభ్యం అవుతాయి. కెటిల్స్ సార్ ఇవన్నీ. ఇవి స్టీల్ గ్లాసులు, బల్బులు, ట్యూబ్ లైట్స్, వాటర్ బాటిల్స్ అన్నీ మన క్యాంటీన్లో ఈ కిచెన్ సెక్షన్లో లభ్యమవుతాయి సార్. Thank you sir. నమస్కారం అండి.
నమస్కారం అండి. మహానంది తర్వాత ఇక్కడ కొత్తగా పెట్టామండి కపిల అనే కొత్త సెక్షను. ఇది నాన్ సిఎస్టి క్లాత్ ఐటమ్స్ అండి. ఇక్కడ మనకి కావాల్సిన kids wear shoes, white colour, black colour, Vans company shoes, cloth items, అనేక రకమైన షూసు, జెంట్స్ కావాల్సిన హుడీస్ వెరీ డిస్కౌంట్తో thirty percent discount, forty percent డిస్కౌంట్తో మీకు ఈ క్లాత్ ఐటమ్స్ వస్తాయండి.
ఇక్కడ నేషనల్ సంబంధించిన ఆగస్టు పదిహేనుకి జనవరి ఇరవై ఆరుకి సంబంధించి అన్ని యూనిఫామ్ బట్టల్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయండి క్యాంటీన్లో. తర్వాత లేడీస్కి సంబంధించిన ఫ్రాక్స్, కిడ్స్ వేర్, లేడీస్కి సంబంధించిన ఫ్రాక్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయండి. జెంట్స్కి సంబంధించిన లేడీస్ లేడీస్కి సంబంధించిన జీన్స్లు, నైట్ వేర్స్, జెంట్స్కి సంబంధించిన టీ షర్ట్స్, జీన్స్లు అండ్ టీ షర్ట్స్, కిడ్స్కి సంబంధించిన కిడ్స్ వేర్ అంతా ఉందండి. న్యూ బార్న్ బేబీస్ నుంచి టెన్ ఇయర్స్ బేబీస్ వరకు ఫ్రాక్స్, లెగ్గిన్స్ అన్నీ ఉన్నాయండి. చిన్న చిన్న ఫ్రాక్లు, బేబీస్ ఫ్రాక్స్ అన్నీ ఉన్నాయండి. కొత్తగా ఇప్పుడు మీకు ఎవరికి తెలియదండి, కొత్తగా న్యూగా పెట్టాము నాన్ సిఎస్టీ ఐటమ్స్. మీకు కావాల్సిన ట్రాక్ షూట్స్ అన్నీ ఉన్నాయండి. నాన్ సిఎస్టీలో తక్కువ రకంగా మీకు తక్కువ కాస్ట్తో థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్తో మీకు అందించబడుతుందండి. టీ షర్ట్స్, ఫ్రాక్స్, మన లేటెస్ట్ మోడల్గా వచ్చిన ఫ్రాక్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయండి. తక్కువ తక్కువ థర్టీ పర్సెంట్ ఆఫ్తో మీకు అన్ని రకరకమైన ఫ్రాక్స్ అన్నీ దొరుకుతాయండి.
నమస్తే అండి, నా పేరు శాంతి, నేను బిల్లింగ్ ఆపరేటర్ని. మనం నైల్లోకి ప్రవేశించాము. ఇక్కడ కోకోనట్ ఆయిల్స్, హెయిర్ ఆయిల్స్ ఇవన్నీ ఉన్నాయి. తర్వాత ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి. చిన్నపిల్లలు తినటానికి స్నాక్స్ ఇవన్నీ ఉన్నాయండి. ఇక్కడ నమ్కిన్స్, చాక్లెట్స్, చాకోస్ ఇవన్నీ ఉన్నాయండి. ఇటు వచ్చేసి బూస్ట్, మిల్క్ పౌడర్స్ ఉన్నాయి, బూస్ట్లు, గ్రీన్ టీలు, ఇవి కొత్తగా వచ్చిందండి గ్రీన్ టీ, ఇవి కూడా ఉన్నాయి మనకి అవైలబుల్గా. ఇది వరకు మొత్తం ఇంతకుముందు లిక్వర్ సెక్షన్ అండి. ఇక్కడ ఖాళీగా ఉండటం వల్ల మనకి ఎక్కువ సామాన్లు వచ్చాయి ఇప్పుడు, అందుకని చెప్పి మనం దీన్ని కూడా మొత్తం వాడుకుంటున్నాము. ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ మొత్తం ఉన్నాయి. తర్వాత చాక్లెట్స్ ఉన్నాయి, సోంపాపిడి, నూడిల్స్, బిస్కెట్స్, నమ్కిన్స్ ఇవన్నీ ఉన్నాయండి. తర్వాత చిన్నపిల్లలకు వచ్చేసి సిమ్లాక్ ఇవి కూడా ఉన్నాయండి. టీ పొళ్ళు మొత్తం ఇక్కడ వచ్చేసి తాజ్మహల్ టీ పొళ్ళు ఇవన్నీ ఉన్నాయి. తర్వాత ఇక్కడ ఆయిల్స్ పెట్టారండి. అండి ఐటమ్ ఎక్కువ రావడం వల్ల మనం ఇది కూడా మొత్తం ప్లేస్ని ఆక్యుపై చేసాము గ్రోసరీగా. తర్వాత మనము కాంగోలోకి ప్రవేశిస్తున్నాము. నైల్ నుంచి మనం కాంగోలోకి వస్తున్నామండి. ఇక్కడ వచ్చేసి మనకి ఫుడ్ ఐటమే ఉన్నాయి మొత్తం. ఇక్కడ చిక్కీలు, రసగుల్లా, చాక్లెట్స్, పాప్కార్న్ ఇవన్నీ, మ్యాగీలు ఉన్నాయి, ఇన్స్టెంట్ నూడిల్స్ ఉన్నాయి, మొత్తం ఇవన్నీ ఉన్నాయండి. తర్వాత ఆయిల్స్ ఉన్నాయి, సేమియా ఇవన్నీ ఉన్నాయి. కుకింగ్ ఆయిల్ అండి, కుకింగ్ ఆయిల్ కూడా ఉన్నాయి. తర్వాత హెయిర్ ఆయిల్ కూడా ఉన్నాయండి. తర్వాత ఆలివ్ ఆయిల్, మనకి ఫుడ్ ఐటమ్ ఆలివ్ ఆయిల్ కూడా ఉందండి. కుకింగ్ ఆయిల్ ఎక్కువగా తెప్పించారు కమాండర్ సారు, ఇవన్నీ గుర్తుపెట్టుకొని మనకు అవసరమైన ఐటమ్ ఎక్కువ తెప్పించారండి. ఇక్కడ వచ్చేసి మ్యాగీలు, తర్వాత ఓట్స్ అండి, మసాలా ఓట్స్ ఇవన్నీ వచ్చాయి.
తర్వాత కార్న్ఫ్లెక్స్ ఇవి కూడా ఉన్నాయండి, మిల్క్లో వాడేవి. తర్వాత వచ్చేసి ఇక్కడ చాకోస్ ఉన్నాయి, బిస్కెట్స్ అండి, ఇవన్నీ వేఫర్స్ ఇవన్నీ ఉన్నాయి. బిస్కెట్స్ మాండవిలోకి బిల్డింగ్కి వెళ్ళాలండి. అంటే లిక్వర్ ఎక్కడైతే బిల్ చేస్తారో, లిక్వర్ బిల్లింగ్ ఎక్కడైతే జరిగిద్దో అక్కడ ఈ బిల్డింగ్ కూడా చేస్తారు. ఈ గ్రోసరీకి బిల్డింగ్ ఇక్కడే జరుగుతుందండి లిక్వర్ సెక్షన్లో. దీన్ని మాండవి అంటారు. ఇక్కడ బిల్లింగ్ చేయించుకొని మొత్తం ఇక్కడే చెకింగ్ కూడా ఇక్కడ చెక్ చేసి పంపిస్తారు. ఓకే, నమస్తే అండి.
మనం ఇప్పుడు ఆసియా ఆఫ్రికా ఆఫ్రికా దానికి వచ్చాము. ఈ ఏరియాని దసరా ఏరియా అని అంటారండి. దీంట్లో బకెట్లు, మగ్గులు, మనకి బ్రూమ్స్, వాషింగ్ బ్రషెస్ అన్నీ ఉంటాయండి. ఇంకొంచెం ముందుకు వెళ్తే మనకి గ్రోసరీ నిన్న వైజాగ్ డిపో నుంచి ఎక్కువ రావటం వల్ల కమాండర్ సార్ ర్యాక్స్ ఎక్కువ పెట్టించారండి. ఇక్కడ వాషింగ్ లిక్విడ్లు, కంఫర్ట్లు అండి, డస్ట్బిన్ ప్యాడ్లు, క్లిప్స్, క్లిప్స్, వాషింగ్ పీసెస్ కూడా అక్కడ అరేంజ్మెంట్ చేసామండి. ఇప్పుడు మనము ఆఫ్రికా ఏరియాలోకి ఎంట్రీ అవ్వబోతున్నామండి. ఇక్కడ మనకి వాషింగ్ ఏరియాకి సంబంధించిన లిక్విడ్లు, హార్పిక్లు, లైజాల్లు మనకు ఉంటాయండి. అలాగే నైట్ టైం యూజ్ చేసే ఆల్ అవుట్లు కానీ, బోరోసిల్లు ఐటమ్స్ కానీ, నైట్ యూస్ ఓడోమస్ కానీ, హిట్లు కానీ, రెడ్ హిట్లు, మార్టిన్లు, కాయిన్స్ కానీ అట్లా మనకు ఉంటాయండి ఐటమ్స్. అలాగే అండి ఈ ఏరియాని ఈజిప్ట్ అంటారండి. దీంట్లో కూడా మనకి సోప్స్ సోప్స్ ఉంటాయండి, ప్యాడ్స్, లేడీస్ ప్యాడ్స్ ఉంటాయి, బ్రూమ్స్, కామ్ కోమ్స్ ఉంటాయండి, ప్యాడ్స్ ఉంటాయి, లిక్విడ్లు ఉంటాయి, బుక్స్ ఉంటాయండి. మనకి స్టాండ్స్ కానీ ఇక్కడ ఉంటాయండి, హ్యాంగర్స్ కూడా ఉంటాయి, హగ్గీస్ కానీ మనకి ఇలా చాలా ఐటమ్స్ ఉంటాయండి. నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయి కిచెన్ ఐటమ్స్కి సంబంధించి. లేడీస్ ప్యాడ్స్ కూడా ఇక్కడ మనకి ఈ ఏరియాలో కూడా చూడొచ్చు. కిచెన్ ఐటమ్స్ చాలా ఉంటాయి ఇక్కడ మనకి. క్లీనింగ్స్ కానీ, పెనాయిల్స్ కానీ, హార్పిక్లు కానీ చాలా ఉంటాయండి. నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఇక్కడ. ఇక్కడ మనకి ఇక్కడ చూసినట్టయితే చాలా పెద్ద ఐటమ్స్ ఉంటాయండి. బకెట్లు కానీ, అక్కడ చూసిన విధంగానే హార్పిక్లు, లైట్ ఐటమ్స్ మొత్తం తీసుకున్న తర్వాత మనము డైరెక్ట్ ఇంకేమన్నా ఉంటే ఇక్కడ తీసేసుకొని ఇంకా బిల్లింగ్ సెక్షన్కి వెళ్ళిపోవటమేనండి. నమస్కారం.
ఏషియాలో నుంచి ఇండియాలోకి వస్తున్నామండి. రేపు మనము ఐటమ్ మొత్తం తీసుకున్నాక ఇక్కడ బిల్లింగ్ చేయించుకొని ఫోర్ కౌంటర్స్ ఉంటాయండి. ఓషన్స్లో కూడా బిల్లింగ్ కౌంటర్స్ ఉన్నాయండి. ఓషన్స్లో కూడా అటు సైడు అక్కడ కూడా బిల్లింగ్ చేయించుకున్నాక మనం ఇంకా యూరోప్లోకి రావటమేనండి. ఇక్కడ చెకింగ్ అనేది చేస్తారండి. నమస్కారం.